హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే ఈరోజు శ్రావణ శుక్రవారం అయితే ఈరోజు చేసుకుంటున్నానండి. ఫైనలీ నాకు ఫోర్త్ వీక్ అయితే కుదిరింది, అందుకనైతే ఈరోజు చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంట్లో నార్మల్ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత పిల్లలు వెళ్ళినాక స్కూల్కి అప్పుడైతే నేను మళ్ళీ పూజ అయితే చేసుకుంటాను. ఇంట్లో అయితే ఫస్ట్ ఇలా దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే వరలక్ష్మి వ్రతం చేద్దామని అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, పూజకు కావాల్సినవి కూడా రాత్రి కొన్ని అయితే అరేంజ్ చేసుకున్నాను. ఫైనల్లీ దీపాలు అయితే అయిపోయి నెక్స్ట్ ఇప్పుడు వంట అయితే ప్రాసెస్ దగ్గరికి వెళ్ళాలి. నైటే స్టవ్ కడిగైతే పెట్టుకున్నానండి. ఇదిగోండి, శనగలు నానేసుకున్నాను. ఇదైతే పూర్ణం బూరెలు చేస్తాం కదండి, దానికోసం అయితే సోయి కోసం అయితే ఇలాగా నానేసుకున్నాను. ఇదైతే రుబ్బుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళాలి. పిల్లలైతే ఇంక లెగలేదండి, అందుకని ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగేస్తాను. రైస్ నేను ఒకసారి పెట్టుకుంటాను అన్నిటికీ, మూడు ప్రసాదాలకు కలిపి ఒకేసారి రైస్ పెట్టుకుంటాను అనమాట. దీనిలోనే కొద్ది తీసేసి పరమాన్నము, కొద్ది పెరుగన్నము, పులిహోర కూడా చేసేస్తాను. చూడండి, చూపిస్తాను అవన్నీ. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా రైస్ పెట్టుకున్నాను కదా. ఇప్పుడేమొచ్చి ఇది మిక్సీ అయితే వేసుకుంటాను బూర్ల కోసం. ఫైనలీ అయితే మిక్సీ అయితే ఇప్పుడు పట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది చేసుకోవాలి. చూడండి, ఇది సోయి కోసం అనమాట. కొంచెం ఉప్పు, కొద్ది బెల్లం వేసుకున్నాను. బెల్లం కొద్దిగా వేసుకుంటే కలర్ బాగా వస్తుంది పైన కోటింగు, అందువల్లే కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇది మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మొత్తం బెల్లం అంతా కరిగిపోవాలి అందులోన. అన్నం అయితే ఉడుకుతుందండి. ఇప్పుడైతే నేను పరమాన్నం కోసం అయితే ఇలా బెల్లం అయితే కరగబెట్టుకుంటున్నాను. తర్వాత పాలు వేడి చేసుకొని కొద్ది రైస్ అందులేసి ఉడికిస్తాను అనమాట. నేనైతే ఈరోజు రవ్వ బూరెలు చేసుకుంటున్నానండి, ఎందుకంటే టైం అసలు లేదు, మా వారికి మీటింగ్ ఉంది. అందుకోసమని ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే ఫస్ట్ వేయించుకోవాలి వీటిలోన, అందుకే నెయ్యి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. రవ్వ అయితే వేగిపోయింది, ఇంక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పరమాన్నం కోసం అయితే పాలు పెట్టుకుంటున్నాను. ఇవి ఆవు పాలు. ఇదిగోండి, ఇది రైస్ ఉడుకుతుంది కదా, ఈ పాలు కొద్దిగా వేడెక్కిపోతే ఈ రైస్ కొద్దిగా తీసి ఇందులో వేస్తానన్నమాట.
ఇంకా ఇలా కొద్ది రైస్ అయితే ఇందులో వేసుకున్నానండి. చూడండి, ఇది కొంచెంసేపు ఉడికిపోయిన తర్వాత దీనిలో బెల్లం నీళ్ళు అయితే యాడ్ చేస్తాను. హల్వా కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నీళ్ళు మరుగుతున్నాయి కదా, కొద్ది నెయ్యి కూడా వేసుకోవాలి, ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా, ఇప్పుడు అయితే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. రెండు గ్లాసులకైతే నేను గ్లాసున్నర వరకు అయితే షుగర్ వేసుకుంటాను, సరిపోతుంది. పించ్ ఆఫ్ సాల్ట్ టేస్ట్ కోసం. పాయసంలోకి అయితే ఇలాగా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తాను. ఫైనలీ అయితే పులిహోర పప్పు కూడా అయిపోయింది. అయితే లక్ష్మీదేవి చేసేటప్పుడు ఇలా కొద్ది బెల్లం ముక్క అయితే వేసుకోండి. నాకు ఒక పంతులు గారు చెప్పారు, అంతే, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సింపుల్ స్టైల్లో ఉండాలంటే కొద్దిగా జీలకర్ర, మెంతులు, మిరియాలు కలిపి దోరగా వేయించి పొడి చేసుకోండి. ఆ పొడిని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా, మ్యాక్సిమం అయిపోయినట్టేని. ఒక్క టూ మినిట్స్ ఉంచి అయితే దించేస్తాను. మంచి స్మెల్ వస్తుందండి ఇలాగ జీలకర్ర, మెంతులు, మిరియాల పౌడర్ వేసుకుంటే. ఫైనల్ అయితే పూర్ణాలు రెడీ అవుతున్నాయి. ఇంకా కొన్ని చెయ్యాలి. ఫైనలీ వంట అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను. పూజ కోసం అయితే ఇలా లక్ష్మీదేవి విగ్రహానికి అయితే అభిషేకం చేస్తున్నాను. పంచామృతాలతో పసుపు, కుంకుమ, గంధంతో అయితే ఇలా అభిషేకం చేసుకున్నానండి. తర్వాత కొన్ని గులాబీ రెక్కలు కూడా వేసుకుని అయితే అభిషేకం అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే పూజ ప్రారంభిస్తున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని గవ్వలు, కొన్ని గోమతి చక్రాలు, కొన్ని కాయిన్స్, ఇలా ఇంకా చిట్టి గాజులు ఇవన్నీ కూడా పెట్టుకున్నానండి. ముత్యాల మాల ఒకటి వేసుకున్నాను అనమాట అమ్మవారికి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇలాగ గణపతికి అయితే అష్టోత్తరం చదువుకున్నానండి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా గణపతికి పూజ చేసుకోవాలి కాబట్టి గణపతి అష్టోత్తరం చదువుకొని ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకొని హారతిచ్చుకున్నానండి. తర్వాత ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను. లక్ష్మీదేవికి కూడా నేను ఇలాగే ఫస్ట్ అష్టోత్తరం అయితే కుంకుమతో చేసుకుంటానండి. అష్టోత్తరం అయిపోయినాక లక్ష్మీ అష్టకం అయితే చదువుతానండి. తర్వాత ఐగిరి నందిని ఉంటుంది కదా, అష్టలక్ష్మి స్తోత్రములు, అది కూడా మొత్తం చదువుకుంటానండి. ఇవన్నీ అయితే నేను ఎప్పుడు చదువుకునేవేని. ఇవన్నీ చదువుకున్నాక కథ అయితే ప్రారంభిస్తాను. కథ కూడా చదువుకుంటానండి. కథ చదివినాక పూజ అంతా చేసుకుంటానండి. కాసేపు కూర్చొని నాకు తెలిసిన స్తోత్రములన్నీ చదువుకుంటాను. ఇప్పుడైతే చూడండి, కుంకుమతో అయితే అర్చన చేస్తున్నాను. ప్రకృతే నమః, వికృతే నమః అని ఉంటాయి కదండి నూట ఎనిమిది నామాలు, అవైతే చదువుకుంటానండి. చదువుకొని చక్కగా కుంకుమతో అయితే ఇలాగా అమ్మవారికి అయితే అభిషేకం అయిపోతుందండి.
అయితే నేను ఎప్పుడు కూడా ఐదు రకాల ప్రసాదాలు అయితే ఫస్ట్ నుంచి చేస్తున్నానండి. ఇప్పటికి టెన్ ఇయర్స్ అయింది. ఎప్పుడు కూడా ఐదు రకాలు చేస్తూనే ఉంటాను కాబట్టి ఎప్పుడు కూడా మానలేదు. అందుకని నేను ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసుకుంటానండి. ఐదు రకాల పళ్ళు కూడా పెట్టుకుంటాను. అమ్మవారికి అయితే చీర, గాజులు అన్నీ కూడా వాయనం అయితే ఇలా పెట్టుకున్నానండి. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది లాస్ట్కి. ఇంకా ఇలా మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొబ్బరికాయ కొట్టేశాను. ఇప్పుడు హారతి కూడా ఇచ్చేస్తున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సార్థకే అని ఎప్పుడు చదువుకుంటానండి హారతి ఇచ్చేటప్పుడు. ఫైనలీ హారతి ఇచ్చేసాను. ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్ళాలండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. మా వీధిలోనే అమ్మవారి గుడి ఉందండి, చాలా బాగుంటుంది, చాలా మహిమగల తల్లి. ఆ గుడి నుంచి వచ్చినాక ముత్తైదులు పిలిచి వాళ్ళకి వాయనం ఇచ్చేసి నేనైతే అప్పుడు లంచ్ చేస్తానండి. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాను. చూడండి, నేను చెప్పిన అమ్మవారు ఇదేనండి. మా మా వీధిలో దుర్గామాత తల్లి చాలా కలగా ఉంటుంది. నవరాత్రులు చాలా బాగా చేస్తారండి. పంతులు గారు కూడా బాగా తెలిసిన వాళ్ళు, చాలా బాగా చేస్తారు పూజలు అయితే మాత్రం. అమ్మని చూస్తే రెండు కళ్ళు సరిపోవు, అలా చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది. ఫైనల్ అయితే ఇంటికి వచ్చానండి. ఇగో ముత్తైదులు కూడా వచ్చేసారు. వీళ్ళందరూ మా కాలనీ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళకైతే కాళ్ళకి పసుపు రాసేసి చక్కగా వాళ్ళందరికి కూడా అందరికీ కాళ్ళకైతే పసుపు రాసానండి. పసుపు కుంకుమ అన్నీ కూడా ఇచ్చాను. వాయనం కూడా పెట్టానండి అందరికి కూడాను. ఇలా మొత్తం అయితే ఎనిమిది మందికి అయితే ఈరోజు ఇస్తానండి. ఎనిమిది మందికి అయితే ఇచ్చాను. ఫైనలీ నా పూజ అయితే ఇలా ప్రశాంతంగా కంప్లీట్ అయిందండి. ఇప్పుడు టైం అయితే వన్ ఓ క్లాక్ అయింది. ఇంకా వీళ్ళు వెళ్ళినాక లంచ్ చేసేయడమేని. ఎనిమిది మందికి అయితే తాంబూలం ఇచ్చానండి. రెండు అరటిపళ్ళు, రెండు ఆకులు, రెండు వక్కలు, పసుపు కుంకుమ పువ్వు, ఇలా అయితే ఎనిమిది మందికి జాకెట్ ముక్క మొత్తం ఇవేనండి నేను ఇచ్చే వాయనం అయితే. అందరికీ ఇలానే కవర్లో పెట్టేసి ఒకేసారి అరేంజ్ చేసుకొని అందరూ వచ్చిన వాళ్ళందరికైతే ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.